అభిమానులకి, మెగా కుటుంబానికి షాక్కి గురి చేస్తున్న మెగా ఇంట తీవ్ర విషాదం. అందరికీ తెలిసిన విషయమే, మెగా ఇంట ఎక్కువగా ఈ మధ్య వినిపిస్తున్న పేరు మెగాస్టార్ చిరంజీవి తల్లి అంజనమ్మ. ఇక ఉపాసన కొణిదెల ఎక్కువగా అంజనమ్మ అంటూ అమ్మమ్మతో కలిసి పాతకాలపు చిట్కాలు అంటూ ఎక్కువగా చిరంజీవి మదర్తో కనిపిస్తూ ఉంది. ఇక ఉపాసన చేసిన ట్రెండ్ ఆఖరికి అంజనమ్మ గారు ఎంతగానో ఫేమస్ అయిపోయారు సోషల్ మీడియాలో, యూత్లో. అటువంటి అంజనమ్మ కోసం ఇప్పుడు ఒక చేదు వార్త వైరల్గా మారుతూ ఉంది. ఇకపోతే వెడ్డింగ్ యానివర్సరీ అంటూ భార్యతో కలిసి మెగాస్టార్ చిరంజీవి ఫ్లైట్లో అక్కినేని కుటుంబం అలానే మహేష్ కుటుంబంతో కలిసి సందడి చేస్తున్న కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకోగా, ఇక అంతలోనే మెగా ఇంటికి సంబంధించిన అంజనమ్మ గారు అస్వస్థకి గురైనట్లు, ఇక తనని హాస్పిటల్ చికిత్సకి తీసుకొని వెళ్ళిన వార్త వైరల్గా మారింది. అయితే ఈ విషయం పైన మరికొందరు మాత్రం రెగ్యులర్ చెకప్కి అంజనమ్మ గారు వచ్చారు అంటూ కవర్ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికే నాగబాబు గారు సైతం తన పనుల్ని పక్కన పెట్టి తల్లి దగ్గరికి చేరుకుంటూ ఉంటే, ఇక చిరు గారు మాత్రం దుబాయ్లో ప్రస్తుతం తన వెకేషన్లో ఉండగా, పవన్ కళ్యాణ్ సైతం తల్లి దగ్గరికి చేరుకుంటున్న వార్త వైరల్గా మారింది కొన్ని మినిట్స్లోనే. అయితే తన ఆరోగ్యం బాగుండాలని తన ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.